హిక్కప్స్ హిక్కప్స్ మనం ఒక్కోసారి చూసినట్టయితే చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అండి. ఇరవై నాలుగు గంటల నుంచి వస్తున్నాయి, పద్నాలుగు గంటల నుంచి వస్తుంది ఇట్లా అంటుంటారు. ఒకటి రెండు హిక్కప్స్ రావటం అనేది సాధారణం అన్నమాట. హిక్కప్స్ సాధారణంగా ఏంటంటే మనకి డయాఫ్రమాటిక్ మజిల్ కంట్రాక్షన్ వచ్చేసి తర్వాత గ్లాటిక్ కూడా కంట్రాక్ట్ అయినట్టయితే ఆ హిక్కఫ్ అనేది వస్తుంది అన్నమాట. హిక్కఫ్ ఎక్కువ మందిలో చాలా మైనర్ అండి. మైనర్ అంటే మనం చూసినట్టయితే త్రోట్లో ఇరిటేషన్ వచ్చినప్పుడు వస్తుంటుంది అనమాట హిక్కఫ్ అనేది. అక్కడ ఉన్న ఫెరింజియల్ మ్యూకోజాలో ఇరిటేషన్ వస్తే ఎమ్మటే గ్లాటిస్ క్లోజ్ అయ్యి మనకి హిక్కఫ్ వస్తుంది. యూజువల్గా ఎక్కువ మందిలో హిక్కఫ్స్ అనేవి మనం కొంచెం నీళ్లు తాగి కొంచెం మాట్లాడకుండా ఉన్నట్టయితే యూజువల్గా తగ్గిపోతాయి. అందుకనే చాలామంది ఏమంటారంటే హిక్కఫ్స్ రాంగ్లోనే కొంచెం నీళ్లు తాగి షుగర్ ఇస్తారు. షుగర్ ఏం చేస్తుందంటే మన త్రోట్లో ఉన్న ఇరిటేషన్ని తగ్గిస్తుంది. ఎస్పెషలీ స్పైస్ నుంచి కానీ ఏదన్నా ఫారెన్ బాడీ పార్టికల్స్ నుంచి కానీ అక్కడ ఇరిటేషన్ వచ్చినట్టయితే అది తగ్గిస్తుంది. అందుకని ఎమ్మటి ఇక్కఫ్ రాంగ్లోనే కొంచెం షుగర్ తీసుకోమంటారు. దాంతోపాటు కొంచెం ఇక్కఫ్ రాంగ్లోనే కొంచెం ఏదన్నా నోట్లో వేసుకొని సప్పరించమంటారు. నోట్లో ఏదన్నా వేసుకొని సప్పరించటం వలన ఏమవుతుందంటే మనకి గొంతులో ఆ లాలాజలం అనేది ఎక్కువైపోయి అక్కడ ఉన్న ఇరిటేషన్ తగ్గించేసి మంటను తగ్గించేసి అక్కడ నార్మల్గా ఉండేటట్టు చేస్తుంది అనమాట. సో ఇక్కఫ్స్ అనేవి రిలీవ్ అవుతాయి. ఎక్కువ మందికి యూజువల్గా మనం ఈ సింపుల్ చిట్కాలు ఫాలో అయినట్టయితే మాట్లాడటం తగ్గించి కొంచెం నీళ్ళు ఎక్కువసార్లు తాగుతా ఏదన్నా సప్పరిస్తా ఉన్నట్లయితే ఎక్కువ మందికి తగ్గిపోద్ది అనమాట. కానీ ఇక్కఫ్స్ని ఎప్పుడు సీరియస్గా తీసుకోవాలి? వెరీ ఫ్రీక్వెంట్గా వచ్చినా వచ్చిన ప్రతిసారి ఎక్కువసేపు ఉన్నా కూడా మనం దీన్ని సీరియస్గా తీసుకోవాలండి. సాధారణంగా ఎక్కువ మందికి ఇక్కఫ్స్ రావడానికి ఈ స్టమక్ ఇరిటేషన్ కారణం, అంటే గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం. ఈ గ్యాస్ట్రైటిస్ ఉన్న వాళ్ళకి గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ డిసీజ్ ఉన్నట్లయితే ఆ యాసిడ్ అనేది ఫ్రీక్వెంట్గా పైకి వచ్చి మన గొంతులోకి అక్కడ ఇరిటేషన్ కాజ్ చేసి ఇక్కఫ్స్ వచ్చేటట్టు చేస్తానన్నమాట. ఇది one of the important sign అనమాట సివియర్ గ్యాస్ట్రైటిస్ ఉన్న వాళ్ళకి. అలాగే ఈ గ్యాస్ట్రైటిస్తో పాటు స్ట్రెస్ ఉన్నట్లయితే, టెన్షన్ ఉన్నట్లయితే ఈ టెన్షను గ్యాస్ట్రైటిస్ కూడా ఇంటర్ రిలేటెడ్ ప్రాబ్లం అనమాట. ఈ రెండు ఉన్న వాళ్ళకి ఇంకా హిక్కప్స్ సివియర్గా ఉంటాయి అన్నమాట. కానీ చాలా రేర్ సిచ్యువేషన్లో కార్డియాక్ ప్రాబ్లం ఉన్నా, కార్డియాక్ ఇన్ఫెక్షన్ ఉన్నా, ఎందుకంటే ఆ మిడియాస్టినము హార్ట్ దగ్గర కూడా ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా మనకి హిక్కప్స్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో ఎప్పుడైనా హిక్కప్స్ కంటిన్యూస్గా ఉంటున్నట్టయితే మనం ఫస్ట్ ఈసీజీ, ఎక్స్రే ఇవన్నీ తీసుకొని ఎమర్జెన్సీ ప్రాబ్లం ఏమీ లేదని చెక్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం అవసరమైతే హిక్కప్స్ ఫ్రీక్వెంట్గా వస్తుంటే ఈ గ్యాస్ట్రోస్కోపీ కూడా చేసుకోవాలి, అప్పర్ జీ ఎండోస్కోపీ అంటాం. ఎందుకంటే చాలా ఎక్కువ ఎసిడిటీ ఉండి చాలా ఎక్కువ స్టమక్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా ఈ ప్రాబ్లం వస్తూ ఉంటుంది అన్నమాట. దీంతోపాటు మనకు ఏదైనా గొంతులో ఇన్ఫెక్షన్స్ ఉన్నా, గొంతులో ఏదైనా గడ్డలున్నా కూడా ప్రాబ్లం రావచ్చు. అలాంటప్పుడు మనం లెరింగోస్కోపీ విధానం ద్వారా, గ్యాస్ట్రోస్కోపీ విధానం ద్వారా పూర్తిగా మనం అనటామికల్గా చెక్ చేసుకొని అక్కడ ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ నయం చేసుకోవటం మంచిది.
సపోజ్ ఇవన్నీ నయమైన తర్వాత కూడా పేషెంట్కి హిక్కప్స్ వస్తుంటే వాళ్ళకి సైకియాట్రిస్ట్ ట్రీట్మెంట్ కూడా రేరుగా అవసరమైద్ది అనమాట. ఎందుకంటే స్ట్రెస్ ఉన్నా ఎక్కువసార్లు వాళ్ళు హిక్కప్స్ గురించి ఆలోచిస్తున్నా కూడా అది బిహేవియరల్ మైండ్ సెటప్ అంటాం అనమాట. దాని నుంచి కూడా ఈ హిక్కప్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట. సో మనం అన్ని ప్రాబ్లమ్స్ని ట్రీట్మెంట్ ఇచ్చుకుంటా అన్ని రకాల వ్యాధులను రూల్ అవుట్ చేసుకున్నా కూడా హిక్కప్స్ ఉన్నట్టయితే ఒకసారి మనం సైకియాట్రిస్ట్ చూపించి సైకియాట్రిక్ బిహేవియరల్ థెరపీ ఇచ్చినట్లయితే వాళ్ళకి హిక్కప్స్ పూర్తిగా తగ్గిపోతాయి.